కాకినాడ జిల్లా బొద్దవరం గ్రామంలో 8వ వార్డు మట్టి వినాయక గణేష్ నిమజ్జనోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు గడ్డం కొండయ్య నాయుడు మాట్లాడుతూ పర్యావరణ హానికరమైన పీసీ రంగు విగ్రహాల బదులు గత 4 సంవత్సరాలుగా మట్టితో తయారైన విగ్రహాలను ఉపయోగిస్తున్నట్టు తెలిపారు. 9 రోజుల భజన నైవేద్య కార్యక్రమాల అనంతరం కోలాటాలు, ప్రసాదాలు స్వామివారికి సమర్పించి ఎడ్లబండిపై సుందరంగా అలంకరించిన రథంలో ఊరేగించారు.
రోజు కూడా 9 రోజులు కోలాటాలతోని మంచి మంచి డాన్సులతోటి ప్రతిరోజు దేవుడికి ఆహా ఇంత బాగా చేస్తారా అన్నట్టు ఈ పిల్లలందరూ కూడా మనకి సహకరిస్తారు. అలాగనే మనకి బండి అంటే ట్రాక్టర్ అది ఎక్కించొద్దు, ఒక రథం తయారు చేసి మన భక్తులే దేవుణ్ణి ఊరేగించాలని చెప్పేసి ఒక నాటు బండి ఒకటి తీసుకొచ్చి ఆ బండికి పూలహాలంకారం చేసి కూడా ప్రతి ఏటా ఎట్లాగే జరుపుకుంటూ ఇట్లాగే సంబరాలు జరుపుకుంటూ వెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా మట్టి విగ్రహాన్ని తీసి ఎక్కడ మన రాష్ట్రానికి నష్టం జరగకుండా కాపాడతారని కోరుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం మాకు వినాయకుని ఇచ్చిన దాత కూడా ఒక సాకలి కుటుంబానికి చెందిన వ్యక్తి, అంటే లాస్ట్ ఇయర్.